హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనమైతే బెండకాయ కర్రీ అయితే చేసుకుందామండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. మా ఇంట్లో అయితే అందరికీ మోస్ట్ ఫేవరెట్ అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది, అంత సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా మనం బాక్సులలోకి ఈ కర్రీ పెట్టించినామంటే బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా. ఒక కడాయి పెట్టేసుకొని అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే బెండకాయ కూరలోకి అయితే కొంచెం ఆయిల్ తక్కువనే పడుతుందండి మనం, ఎందుకంటే చాలా ఎక్కువ అయిపోతుంది. కొంచెం వేసుకుంటే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది, ఎక్కువ వేసుకుంటే అస్సలు బాగుండదు. ఆయిల్ హీట్ అయిపోయినాక జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి, ఇవైతే టేస్ట్ కోసం అండి, మీ ఇష్టము. ఇవి మొత్తం ఫ్రై అయిపోయినాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసుకొని అయితే మంచిగా మగ్గించుకోవాలండి. కొందరు బెండకాయ కర్రీ కారపొడితో చేస్తారు, కానీ నేను మాత్రం పచ్చిమిర్చితో చేస్తాను. బెండకాయ కర్రీ పచ్చిమిర్చితో చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా బెండకాయ కర్రీకి అయితే పచ్చిమిర్చి యూజ్ చేస్తాను. ఇవి కొంచెం మగ్గినాక లైట్గా పసుపు, కొంచెం లైట్గా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఈ పచ్చివాసన అంతా పోయి మంచిగా మగ్గిపోతుంది. నేను ఉప్పు వేసిన వీడియో క్లిప్ తీయలేదు అండి. ఇవి వేసేసుకొని అయితే ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని అయితే ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. మగ్గించేసుకుంటే మనకు టూ మినిట్స్లో కొంచెం పచ్చివాసన అనేది పొయ్యి అయితే మగ్గిపోతాయి. చూసారా, కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండేసి మనం సన్నం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు అయితే ఇందులోకి వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్నాకనైతే వెంటనే కలిపేయద్దండి, ముక్క అనేది ఇరిగిపోతుంది. బాగా కలపద్దు. మనం మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మగ్గించేసుకుంటే ఆవిరికి కిందికి మగ్గిపోయి అవే మెత్తగా అయిపోతాయండి. మనం ఎక్కువసేపు కలుపుకుంటూ ఉండద్దు, సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసుకొని పెట్టేసుకున్నామని అంటే అవి ఈజీగా మగ్గిపోతాయి. చూసారా, నేనైతే బెండకాయలు అన్నీ వేసుకొని అయితే అస్సలు కలపలేదు. జస్ట్ అవన్నీ వేసేసుకొని అయితే ఇలా మూత పెట్టేసుకొని మూత తీసేసుకొని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇట్లా కలిపేసుకుంటూ ఉండాలి. బాగా కలపద్దండి, ఎందుకంటే నేను ఎందుకు కలుపుతున్నానంటే అడగంటిపోతుంది. ఎందుకంటే ఇది ఫ్రై లాగానే కదండి. బెండకాయ కూరలో మనము వాటర్ అనేది యూజ్ చేయం యూజ్ చేయం కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడిగంటిపోతుంది. మంచి కలర్ చేంజ్ అయిపోయే వరకు అయితే కలిపేసుకొని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయినాక మనకు టేస్టీకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నేను కొంచెం చెప్పాను కదా పోసులు వేసుకున్నాను, అందుకోసమే చూసేసుకోవాలి. చూసేసుకొని అయితే మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది ఈ బెండకాయ కూర అనేది. ఒకప్పుడు నాకు ఈ బెండకాయ కూర అంటే అస్సలు నచ్చకపోయేది, ఎందుకంటే బంక బంక ఉంటుంది అనేసి. కానీ ఈ స్టైల్లో చేసుకొని ట్రై చేయండి, నాలాగా మీరు కూడా బెండకాయ కూరకు ఫిదా అయిపోతారు. చూసారా, దగ్గరకు వచ్చేసింది. వక్క అనేది ఎక్కువగా ఇరగకుండా కర్రీ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా మంచిగా వచ్చేసింది కదా. ఆల్మోస్ట్ మనకు కర్రీ అనేది అయిపోయింది. ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్లో బెండకాయ కర్రీ అనేది మనకు పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఒక్కసారి నా స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఇదే స్టైల్లో మీ ఇంట్లో వాళ్ళు అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. పిల్లలు అయితే లంచ్ బాక్సెస్ అయితే కంప్లీట్ చేసుకుని వస్తారు. Thank you for watching.